Okay sir.
Sir, nomination వేశారు కదండి, ఈ నామినేషన్ ప్రక్రియలో పూర్తయింది. ఏ ఏ గ్రామాలు దెందులూరు నియోజకవర్గంలో ఏ ఏ మండలాలు ఏ ఏ గ్రామాలు తిరిగారు, ప్రజ ప్రజల్ని ఓట్లు అభ్యర్థిస్తున్నారు కానీ ఎటువంటి స్పందన వస్తుంది?
మేము నామినేషన్ కార్యక్రమం పూర్తయిన తర్వాత దెందులూరు నియోజకవర్గంలో గల నాలుగు మండలాలు అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉన్నాం. One by one one by one తిరుగుతూ ఉన్నాం. ఎందుకంటే నామినేషన్ ప్రక్రియ పూర్తయి ఒక రెండు రోజులు మాత్రమే అయింది. మేము తిరిగే ప్రతి గ్రామంలోనూ ప్రతి చోట కూడా మా కోసం కాంగ్రెస్ పార్టీ కోసం ఎదురు చూస్తూ ఉన్న జనాలు ఎక్కువగా కనపడతా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ప్రధానమైన అంశం, వైసీపీ పార్టీని ద్వేషిస్తూ మేము వైసీపీ వాళ్ళమని చెప్పనని మా మీద అబండాలేస్తా మాట్లాడి తర్వాత మీరు కాంగ్రెస్ వాళ్ళు కనుక అని చెప్పనని మమ్మల్ని గౌరవించి పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే వైసీపీ మీద విపరీతమైనటువంటి ద్వేషం ప్రజల్లో ఉంది. ఎందుకు ఉంది అని చెప్పనంటే మేమేదో చేస్తున్నామని చెప్పనని చెప్పుకుని మాటలు ఎక్కువ, చేసేవి తక్కువ. అందుకని చెప్పనని ప్రజలందరూ కూడా వ్యతిరేకించే పరిస్థితిలో ఉంది. అది కాకుండా వైసీపీ మీద ఇంకా విపరీతమైనటువంటి ద్వేషం ఏంటంటే వాళ్ళ ఇంట్లో చదువుకున్న యువతీ యువకులకు ఏ రకమైనటువంటి సదుపాయం లేదు, ఉపాధి హామీ లేదు. ఎలాగా ఏదో మేము ఐదు వేలు ఇస్తున్నాం, పదివేలు ఇస్తున్నాం, మేము చాలా చేసేస్తున్నాం చేసేస్తున్నాం కనుక మాకే ఓట్లు వేసేయండి అని చెప్పానని వాళ్ళ ప్రలోభం ప్రజలకి దీర్ఘకాలికంగా మంచి జరిగ జరగట్లేదు అని చెప్పానని, వాళ్ళ పిల్లల భవిష్యత్తు పాడైపోతుందని చెప్పని తెలుసుకున్న ప్రతి వాళ్ళు కూడా వైసీపీని వ్యతిరేకించి మా కాంగ్రెస్ పార్టీని ఆదరించేటటువంటి పరిస్థితి దేశం మొత్తం మీద జరుగుతూ ఉంది. అందులో మా దెందులూరు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా ఇదే విషయం జరుగుతూ ఉంది. ఇదే మేము గమనిస్తూ ఉన్నటటువంటి విషయం.
ఇప్పుడు మీకు దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ వీళ్ళిద్దరి మధ్యలో డబ్బు మధ్య ఎక్కువ ప్రజలకు వెళ్తుంది. అప్పుడు వాళ్ళు మీరు ఎలాగా దాన్ని ఎదుర్కోగలరు?
ప్రజలందరికీ తెలియపరిచేది ఏంటంటే ఇటు వైసీపీ అటు తెలుగుదేశం. తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ దెందులూరు నియోజకవర్గంలో పది సంవత్సరాలు తెలుగుదేశం ఎమ్మెల్యే పరిపాలన చేశాడు. అలాగే వైసీపీ ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. వీళ్ళిద్దరూ కూడా నియోజకవర్గంలో ఏం చేశారు, వీళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏంటి, పార్టీ ఏదో చేస్తూ ఉంటే పార్టీ పనులు మేము చేస్తున్నామని చెప్పనను వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకే పంచిపెడతా ఉన్నాడు, డబ్బులు పంచిపెడతా ఉన్నాడు కనుక ఆ పంచిపెట్టుడు మాదే, అందుకని మాకే ఓట్లేస్తారని చెప్పానని పిచ్చి భ్రమలో వైసీపీ వాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే వీళ్ళు చేసింది ఏంటి అసలు? ఈ వైసీపీ ఎమ్మెల్యే ఏమన్నా తెలుసా? ఈ వైసీపీ ఎమ్మెల్యే ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఇతనికి నియోజకవర్గంలో ఏ కేడర్కి ఏం కావాలో తెలుసా? వ్యవసాయం అంటే ఏంటో తెలుసా? వ్యవసాయంలో పనిచేసేటటువంటి కర్షక కార్మికులకు కావలసినటువంటి విషయం ఏంటో తెలుసా? అలాగే మిగిలిన లేబరు అనేకమైనటువంటి పనులు చేసేటటువంటి బిల్డింగ్ పనులే కానీ, వర్కర్లే కానీ, ఆటో డ్రైవర్లే కానీ, లారీ డ్రైవర్లే కానీ, ట్రాక్టర్ డ్రైవర్లే కానీ, వీళ్ళందరికీ ఏమేం కావాలో ఏమన్నా తెలుసా? అసలు ఏమీ తెలియని వాళ్ళు. ఈ వైసీపీ ఎమ్మెల్యేకి తెలిసిందేంటయ్యా అంటే దోపిడీ, విపరీతమైనటువంటి దోపిడీ. ఈ దెందులూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక్క చారెడు మట్టి కూడా లేకోకుండా మొత్తం దోపిడీ చేయటం జరిగింది. అలాగే ప్రభుత్వం ఏదన్నా పనులు చేయమని చెప్పానని, రోడ్లు వేయమని, డ్రైన్లు వేయమని డబ్బులు ఇస్తే అందులో పర్సంటేజీలు తీసుకోవటం, కబ్జాలు చేయటం, కొల్లేరు మొత్తం కబ్జా చేసి ఇప్పుడు ఏడు వందల యాభై ఎకరాలు కబ్జా చేసి అక్కడ కొల్లేరులో ఉన్నటటువంటి కొల్లేరు వాసులను అందరినీ భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకుని డబ్బులు మూటగడతాం తప్పితే ఇంతకు మించి రెండోటటువంటి అభివృద్ధి కార్యక్రమం ఏమాత్రం ఏమీ తెలియదు అనమాట. చేయలేరు, తెలియదు. వాళ్ళ చుట్టాల బంధువుల్ని ధనవంతుల్ని చేయాలని, ఆయన ధనవంతుడు అవ్వాలనేటటువంటి నడకలోనే వైసీపీ ప్రస్తుతానికి నడుస్తూ ఉంది దెందులూరు నియోజకవర్గంలో. ఆయన కాపురమేమో లండన్లోనా, పరిపాలన ఏమో దెందులూరులోనా. ఏంటి ఈ పరిపాలన? ప్రజలు గమనించాలి, ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. అయ్యా వైసీపీ కార్యకర్తలారా, మీరందరూ కూడా ఒక్కసారి తెలుసుకోండి. నేను కూడా అబ్బాయి చౌదరిని గెలిపించడానికి విపరీతంగా ప్రయత్నం చేయటమే కాకుండా కొన్ని లక్షల రూపాయలు నేను తగలేసి అబ్బాయి చౌదరిని గెలిపించడానికి ప్రయత్నం చేశాను. కానీ ద్రోహం చేశాడు నాకు. నాకే కాదు, నా తోటి వాళ్ళకి పదిహేను మందికి అందరికి అన్ని ఊళ్ళల్లోనూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళందరి పేర్లు సమయం వచ్చినప్పుడు చెప్తాను, ఏమేమి ద్రోహం జరిగింది కూడా చెప్తాను. ఇంకా అప్పుడే అయిపోలేదు. ఎలక్షన్ ముందు వీళ్ళు చేసినటువంటి, ఈ తండ్రి కొడుకులు ఇద్దరు చేసినటువంటి ప్రజలకు చేసిన ద్రోహం, కార్యకర్తలకు చేసిన ద్రోహం, పార్టీకి చేసిన ద్రోహం ప్రతిదీ కూడా ఒకటే ఒకటే అన్నీ నేను ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా తెలియపరుస్తాను. అలాగే అభివృద్ధి అభివృద్ధి మేము బాగా చేశామని చెప్పనని తిరుగుతున్నారు. ఏంటి అభివృద్ధి చేసింది? కోడి పందాలా, పేకాట్లా, పేకాట్లకు లైసెన్సులు ఇవ్వటాలా? ఇదా మీరు చేసే అభివృద్ధి? మీరు చూసుకుంటున్నారా? ప్రజలు ఏమనుకుంటున్నారో చూసుకుంటున్నారా? ఏ ఒక్కడికైనా నేను చదువుకున్న చదువుకున్న వాడిని IT రంగం మొత్తం తీసుకొచ్చి వరల్డ్లో ఉన్న IT రంగం మొత్తం తీసుకొచ్చి దెందులూరు నియోజకవర్గంలో పెడతానని చెప్పారు. పెట్టారా? ఒక్కడికి ఉద్యోగం వచ్చిందా? దెందులూరు నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల్లో IT ఉద్యోగం నేను తెప్పించి ఇచ్చాననేటటువంటిది ఏదైనా ఒకటి ఉందా? లేదే. ఇంకా ఎందుకు మీరు ఓట్లు కావాలని చెప్పని తిరుగుతున్నారు? ఏం అవసరం మీకు? ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, ఇక లండన్ దయచేయొచ్చు కదా మీరు. ఇక్కడేం పని మీకు? ఇంకా ఏం చేద్దామని? ఈ లేబర్లలో ఉన్నటటువంటి వాళ్ళు కష్టపడి రూపాయలు సంపాదించుకుని వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటా ఉంటే వాళ్ళకి ఉద్యోగం తీసుకొచ్చే ఆలోచన ఏమన్నా ఉందా? వాళ్ళకి వ్యాపారాలు ఏమన్నా సదుపాయాలు కల్పించే విధానం ఏమన్నా ఉందా? మీది మీ చుట్టాలు బాగుపడాలి, మీరు బాగుపడాలి, మీ పని మాత్రమే. మీరు ఇక్కడ ఏం చేశారు అయ్యా? తెలుగుదేశం వారు, తెలుగుదేశం ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలు మీరు ఇక్కడ పరిపాలన చేశారు. ఏం చేశారు? ఏంటి మీరు చేసిన అభివృద్ధి ఏంటి? అందులో ఐదు సంవత్సరాలు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, అప్పుడు మీరు ఏమి చేయలేకపోవచ్చు. కానీ మిగిలిన ఐదు సంవత్సరాలు మీరు అధికారం అధికారం మీ చేతిలోనే ఉందిగా, మొత్తం అధికారం అంతా మీ చేతిలోనే ఉందిగా. మీరేం చేశారు? ఈ నియోజకవర్గానికి చేసింది ఏంటి? మట్టి, కోడి పందాలు, మట్టి అమ్ముకుంటాం, కోడి పందాలు కోడి పందాలు వేయటం, ఇదే కదా పని. ఇయా డెవలప్మెంట్ అంటే? డెవలప్మెంట్ అంటే ఏంటో మేము చూపిస్తాం, నిజాయితీగా ఉంటాం. తెలుగుదేశం ఎమ్మెల్యే కన్నా వైఎస్ఆర్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళిద్దరికన్నా నేనే నిజాయితీ పరుణ్ణి, నేనే సమర్థుణ్ణి. ఈ నియోజకవర్గంలో అన్ని కులాల మతాల వారికి ఎవరికి అయినా సరే ఏం కావాలన్నా సరే నిజాయితీగా చేసే శక్తి దమ్ము ఉన్న వాడిని నేనే. అందుకని ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను మాత్రమే గెలిపించాలని చెప్పననేటటువంటి ఆలోచనలో దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటటువంటి ప్రజలందరూ కూడా ఆలోచనలో ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు ఖర్చు పెట్టే ధనం, మీ దగ్గర కోట్లు కోట్లు డబ్బు ఉండొచ్చు, మా దగ్గర లేకపోవచ్చు. డబ్బులు మాత్రమే గెలిపిస్తాయని చెప్పని అనుకుంటాం తెలివి తక్కువతనం. డబ్బులు ఒకటే కాదు, సమర్థత, న్యాయం, నిజాయితీ ఇవన్నీ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికే గెలుపు వస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు దెందులూరు నియోజకవర్గంలో అని చెప్పనని మేము భావిస్తూ ఉన్నాం.